नमस्ते सूर्यसङ्काशे सूर्यसावित्रि कोमले ब्रह्मविद्ये महाविद्ये वेदमातर्नमोऽस्तु ते।
వేదస్య తత్త్వమఖిలం వినివేదయంతం వేదాంతసారనికరం ప్రతిపాదయంతం కాంచీస్థశంకరమఠం పరిమండయంతం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి సంతం.
నమామి వేదమాతరం. ashtottarashata vedaparayanams మరియు నవగ్రహ హవనములు. క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి శుక్రవారం జూన్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి భాద్రపద బహుళ పంచమి ఆదివారం సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు నూట ఎనిమిది రోజులు పాటు. వేదిక కృష్ణా జిల్లా సాయపురం గ్రామం నృసింహక్షేత్రం శ్రీ చంద్రశేఖర ఆర్ష విద్యాలయం వేద పాఠశాల ప్రాంగణంలో పరమాచార్య అనుగ్రహంతో కప్పగంతు చైనులు గారి ఆశీస్సులతో కప్పగంతు రామలింగ ఘనపాటి గారి ఆధ్వర్యంలో జరుగుచున్నది. వేదపారాయణ ప్రాశస్త్యము. దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనంతు దైవతం. సకల జీవులకు శ్రేయస్సులు కలుగుటకు మనోభీష్టములు నెరవేర్చుకోవడానికి దైవారాధన ఒకటే మార్గము. అటువంటి దైవం మంత్రానికి అధీనమై ఉంటుంది. వేదోఖిలో ధర్మమూలం. సకల మంత్రములు వేదమునందే నిక్షిప్తమై ఉంటాయి. మనకి బాగా తెలిసిన గాయత్రీ మంత్రము, నమకము, చమకములు వంటివే కాక మరెన్నో మహామంత్రములన్నీ వేదమునందే అంతర్భూతముగా ఉంటాయి. ఒకసారి వేద పారాయణ చేసినట్లయితే సకల మహామంత్రములన్నీ జపం చేసిన ఫలం వస్తుంది. కనుకనే వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం. వేదము ఎప్పుడూ కూడా అధ్యయనము చేయమని, పారాయణములు చేస్తూ ఉండమని, అందుచెప్పబడినటువంటి కర్మానుష్ఠానము నిత్యము ఆచరించమని శాస్త్రములు చెబుతూ ఉన్నాయి. వేద శ్రవణము చేత దేవతలు, విశేషించి పితృదేవతలు ప్రీతి చెందుతారని శాస్త్రవాక్యము. అట్టి వేదమును అర్హత ఉన్నవారు విధిగా అధ్యయనం చేయవలెనని, చేయలేని వారు ఇతరులు పారాయణముల ద్వారా శ్రవణం చేయవలెనని, లేనిచో అట్టి వేదములు అందించినటువంటి పరమాత్మకు ఋషులకు రుణపడిపోయి ఉండిపోతారని శాస్త్రములు చెబుతూ ఉన్నాయి. కాని ప్రస్తుత సామాజిక పరిస్థితులలో వేదము కొద్దిసేపు వినుటకే ఎవరికీ కుదురుటలేదు. ఇట్టి స్థితిలో నిర్విరామంగా నూట ఎనిమిది రోజులపాటు ఎనిమిది మంది పండితులతో నిత్యం వేద పారాయణలు, నిత్యం నవగ్రహ హోమము చేయించుటకు భగవత్ప్రేరణైనది. సహజముగా మనకి ఒక చిన్న మంత్రము రోజు నూట ఎనిమిది సార్లు జపం చేయటానికే మనసు కుదురుగా ఉండదు. అటువంటిది వేదమును నూట ఎనిమిది సార్లు పారాయణ చేయడం అనేది చాలా శ్రమ సాధ్యము, దుర్లభము. ఇట్టి కార్యక్రమము భారతదేశంలోనే చాలా చాలా అత్యంత అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఉభయ తెలుగు రాష్ట్రములలో, దేశం మొత్తంలో కూడా అనవచ్చు. ఇప్పటివరకు రెండు సార్లు మాత్రమే విజయవాడ చినకంచి నున్న కంచి పరమాచార్య క్షేత్రంలో, గుంటూరు సంపత్ నగర్ శృంగేరి క్షేత్రంలో ఈ కార్యక్రమం జరిగినది.
ఇది మూడవది అత్యంత అరుదైన కార్యక్రమం ఇది. ఈ మహదవకాశం మనకు ఇప్పుడు లభించినది. కావున ఆస్తిక మహాజనులందరూ ఈ కార్యక్రమమునందు పాలుపంచుకుని పరమేశ్వర అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యములు పొందగలరు. కార్యక్రమ వివరములు: రోజు ఉదయం ఎనిమిది గంటలకు మంటప పూజ, సంపూర్ణ వేద పారాయణం, నవగ్రహ హోమము. ఆసక్తిగలవారు ఏ రోజు కోరుకుంటే ఆ రోజు ఉభయం చెల్లించి తమ తమ గోత్రనామములతో కార్యక్రమము జరిపించుకునవచ్చు. వివరములకు కప్పగంతు రామలింగ ఘనపాటి గారు తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి సున్నా నాలుగు రెండు ఎనిమిది సున్నా ఏడు. కప్పగంతు శివసీతారామ శర్మ తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి తొమ్మిది ఆరు నాలుగు రెండు ఏడు తొమ్మిది. కప్పగంతు పద్మనాభ శర్మ తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది ఒకటి ఆరు నాలుగు ఆరు ఒకటి ఆరు.